స్వామి శరణమయ్యప్ప. ఆ హరిహరపుత్రుడు అయ్యనయ్యప్ప అన్నదాన ప్రభు అయ్యప్ప స్వామి దీక్ష పొందడమే మహాభాగ్యమని అని కోరుకుంటున్నాను స్వామి. నేను ఈ దీక్షకు చాలామంది వాళ్ళ ప్రవర్తన బట్టి ఇప్పుడు చేంజ్ చేస్తున్నారు. దీక్ష చేయడం అనేది స్వాతికారం. బయట టెంపుల్లో నైవేద్యం పెట్టిందే తినాలి స్వామి. బయట తింటున్నారు కొంతమంది స్వాములు, అలా తినకూడదు. ఈ టిఫిన్స్ అనేది కూడా మార్నింగ్ చేయకూడదు స్వామి. దయచేసి చెప్తున్నాను, అయ్యప్ప స్వామి భక్తునిగా చెప్తున్నాను, బయట టిఫిన్స్ అనేది తినకూడదు. అది తింటే మహాపాపం. అది మనం దీక్ష చేసే దేని గురించి, ఒక పూట అయినా కనీసం మనం స్టమక్తో ఉండాలి. అది పొద్దున్నే తినేస్తున్నారు స్వాములు, అట్లా తినకూడదు. మధ్యాహ్నం దీక్ష చేయాలి, సాయంత్రం టిఫిన్ తినాలి. దీక్ష అనేది అది ఇబ్బంది అవుతుంది. అట్లా చాలామంది తెలియదు, తెలియకుండా తినేస్తున్నారు. అది మహాపాపం స్వామి, అట్లా చేయకూడదు. నేను 14వసారి మాల ధారణ చేశాను. నేను పెద్ద పాదం నడిచాను స్వామి, అయ్యప్ప స్వామి పెద్ద పాదం నడిచాను, దీక్ష తీసుకున్నాను స్వామిది. నేను ప్రతిసారి నాకు ఏదో రూపంగా అయ్యప్ప నాకు కరుణిస్తూనే ఉన్నాడు, అన్ని విధాలుగా దారి చూపిస్తూనే ఉన్నాడు. నేను అయ్యప్పను నమ్మిన కాడి నుంచి నాకు అంతా శుభం మంచిగా జరుగుతుంది స్వామి. కానీ దీక్ష అనేది కొంచెం నియమం చాలా జాగ్రత్తగా పాటించాలి స్వామి. నియమం పాటించకుండా మన ఇష్టం ఉన్నట్టుగా చేసుకుంటే బాగుండదు స్వామి. అది దీక్ష అనేది కఠోర దీక్ష చేయాలి. 4 గంటలకు లేచి తను స్నానం చేసి ఉపవాసం ఉండి దీక్ష చేస్తేనే, 41 రోజు దీక్ష చేస్తేనే దీక్ష స్వామి. మధ్యలో 30 రోజుల తర్వాత పోవడము, లేకుంటే ఈ కొంతమంది హనుమాన్ స్వామిలో కూడా 21సారి అట్లా పోవడం ఇట్లాంటివి కూడా చేస్తున్నారు. అట్లా చేయకూడదు స్వామి. ఖచ్చితంగా 41 రోజు దీక్ష చేస్తేనే దీక్ష అవుతుంది. swamy saranam ayyappa స్వామి, స్వామి శరణం.